శ్రీమాత్రే నమః. న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రం 17వ తేదీ పుట్టిన వారి సంఖ్యాశాస్త్ర వివరాలు. పేరు వ్యక్తి అనే యంత్రానికి న్యూమరాలజీ 17వ తేదీ పుట్టిన వారి న్యూమరాలజీ లక్షణాలు. ఈ న్యూమరాలజీలో నామ సంఖ్యకు ఎనలేని ప్రాధాన్యత ఉంది. సంఖ్యాశాస్త్రం చాలా పురాతనమైనది. క్రీస్తు పూర్వము నుండి ఈ శాస్త్రం ప్రాచుర్యంలో ఉంది. దివ్య జ్ఞానము గల గొప్ప వ్యక్తులు వారి వారి అనుభవాలను దివ్య దృష్టితో క్రోడీకరించి ఈ శాస్త్రాన్ని రూపొందించారు. ఈ 17వ తేదీ పుట్టినవారు వ్యక్తిత్వం బాగుంటుంది. వీరు జీవితంలో క్రమముగా అభివృద్ధిని సాధిస్తారు. వీరికి స్వేచ్ఛాభావాలు ఎక్కువగా ఉంటాయి. అంటే స్వేచ్ఛాభావాలను కలిగి ఉంటారు. బాధ్యతలని వీరు తలపై వేసుకుంటూ ఉంటారు. వీరి జీవిత ప్రథమ భాగములో ఒడిదొడుకులు ఎదుర్కొంటారు. వీరు మంచి వ్యాపార ఆర్థిక విషయాలలో మంచి దృక్పథం కలిగి ఉంటారు. వీరు మంచి నిర్ణయాత్మక శక్తిని కూడా కలిగి ఉంటారు. కళాత్మకతను కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా లలిత కళలపై ఆసక్తి కలిగి ఉంటారు. స్వేచ్ఛాభావాలు కలిగి ఉంటారు. బాధ్యత మొత్తం తమపై వేసుకుంటారు. అంటే బాధ్యతలతో పాటు అధికారాలు కూడా వీరికి వస్తాయి. కొందరు నియంతలుగా మారే అవకాశం ఉంటుంది. వీరికి జాలి, కరుణ, దయ అన్ని గుణాలు వీరిలో పుష్కలంగా ఉంటాయి. ధనాన్ని బాగా సంపాదిస్తారు. తాము సంపాదించుకున్న దాన్ని ఇతరులతో కూడా పంచుకొని వీరు ఎక్కువ ఆనందాన్ని పొందుతూ ఉంటారు. వీరికి శని వ్యతిరేక ప్రభావం చూపితే చెడు మార్గాల వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండాలి. చెడు మార్గాల వైపు మనసును పోనీయకూడదు. వీరు జీవిత భాగస్వామి ఎలా ఉండాలని కోరుకుంటారంటే వీరి జీవిత భాగస్వామి వీరి మాట వినాలనే కోరుకుంటారు. వీరు ఇంటిని, కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అత్యధికంగా అంటే వీరు ఎక్కువ తమ ఆధిక్యతే ఇంటిలో చెల్లుబాటు కావాలని కోరుకుంటూ ఉంటారు, ఇంటా బయట. కానీ సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు వీరికి వస్తాయి. పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. గౌరవప్రదమైన జీవితం గడుపుతూ ఉంటారు. వీరు తమ నామ సంఖ్యను మంచి న్యూమరాలజిస్టును కలిసి సెట్ చేసుకోవాలి.
నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నది ఇదే. న్యూమరాలజీ పేరు సరిగ్గా లేక వాళ్ళ జీవితంలో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంటారు. అందుకని పేరు కరెక్ట్గా ఉండాలి. పుట్టిన తేదీకి కరెక్ట్గా పేరు మ్యాచ్ అయితే అదృష్టవంతులు అవుతారు. చాలా వరకు పేరు మార్చుకొని గొప్పవాళ్ళు అయిన వారు ఎందరో ఉన్నారు. ప్రముఖులను పరిశీలించండి. ఇందిరాగాంధీ, చిరంజీవి చాలామంది ఉన్నారని చెబుతూ ఉంటారు. పేరు మార్చుకున్నవారు చాలామంది పేరు మార్చుకుంటూ ఉంటున్నారు. ఈ వీడియో నచ్చితే వేరొకరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ఉన్న గుణాలు 17వ తేదీ పుట్టిన వారిలో ఉన్నాయో లేదో మీకు మీరే గమనించుకోండి. కానీ తప్పక ఈ లక్షణాలు అందరిలో ఉంటాయి 17వ తేదీ పుట్టిన వారిలో. నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.